ఓపిక ఎందుకు వస్తుందంటే మోజెస్,
ఆ!
ధర్మం నిలబడాలి, దేశం కాపాడబడాలి అనేటువంటి లోపల ఆవేదన ఉండడం వలన ఓపిక వస్తుంది.
హ్మ్.
ఉదాహరణకి మనం 2:30కి రైలు ఎక్కాలనుకో చలికాలంలో, మనకు మంచి నిద్ర వస్తూ ఉంటుంది ప్లాట్ఫామ్ మీద, చల్లగాలి వేస్తూ ఉంటుంది, పడుకుంటావా?
హ్మ్. పడుకోలేము. ట్రైన్ పోతే.
అలా అలా దేశం ఇప్పుడు కూడా 2 అయింది టైము, దేశం కాపాడబడాలి.
హ్మ్.
అలా ఎప్పుడెప్పుడు హిందువులు నిద్రపోయారో అప్పుడప్పుడు శాశ్వతంగా ఈ దేశం ముక్కలైపోవడం, లక్షల మంది కోట్ల మంది హత్యగావింపబడడం జరిగింది.
హ్మ్.
ఈరోజు ఆగస్టు 11, ఆగస్టు 14, 76 ఏళ్ల క్రితం ఏం జరిగింది?
హ్మ్.
ఇప్పుడు ఒక వరదొచ్చి జనం చచ్చిపోతే అది ప్రకృతి.
అవును.
ఒక భూకంపం వచ్చింది, అది ప్రకృతి.
హ్మ్. ప్రకృతి.
లేదు ఒక తుఫాన్ వచ్చింది, జనం చచ్చిపోయారు, అది ప్రకృతి.
అవును.
అంతేగాని ఏదో ఒక మతం కోసం, ఓ పుస్తకం కోసం లక్షల మంది చచ్చిపోవడం ఏంటి? అటువంటి ముష్టి మతాలు ఎందుకు మనకే?
అవును.
అటువంటి ముష్టి మతాలు ప్రపంచానికి ప్రమాదం కదా.
ఆ!
దేవుడు లేడు అన్నాడు ఎవడో అన్నాడు, అది వాడి ఇష్టం.
హ్మ్. అదే.
ఇప్పుడు నువ్వేదో తిన్నావు కదా, ఏం తిన్నావు?
హ్మ్.
ఏదో ప్యాకెట్ తెచ్చుకున్నావా, తిన్నావు,
ఆ! తెచ్చుకున్నా. తిన్నా కుర్కురే. ఆ!
కురుకురేను కొరికేవు.
ఆ! కొరికాను.
ఇప్పుడు ఏదో టీ తాగేవు.
తాగా.
సో నా ప్రాబ్లం ఏంటి, నాకేంటి ప్రాబ్లం? నువ్వు డ్రైవింగ్ చేయాలి, నువ్వు కురుకురే తిన్నావు లేకపోతే టీ తాగావు, నీకు ఉపన్యాసం ఇస్తే ఎలా నేను?
అదే. హ్మ్. హ్మ్. అదే.
ఏయ్ రాత్రి 2 అయింది ఇప్పుడు తినకూడదు
హ్మ్.
అట్లా నీకు ఉపన్యాసం ఇస్తే ప్రయాణం ఎలా జరుగుద్ది?
జరగదు.
ఇప్పుడు నువ్వు తింటున్నప్పుడు నా మనసు కూడా ఓ ప్యాకెట్ తెమ్మని చెప్పు, నువ్వు కూడా తిను అని చెప్పుద్ది.
హ్మ్. ఆ!
కానీ నీ బుద్ధితో నేనేం చెప్తాను?
హ్మ్.
నోరు మూయరా, రాత్రులు తినవు కదా నువ్వు, ఎందుకు తింటావు
హ్మ్. హ్మ్. ఆ!
అంటే మనస్సు వాగుతూ ఉంటుంది, బుద్ధి నోరు మూయించాలి కదా.
హ్మ్. ఆ!
అలాగా ఎవడో దేవుడు లేడు అన్నాడు, నీకేంటి ప్రాబ్లం?
ఆ! హ్మ్.
దేవుడు లేడు అనేవాడితో ప్రాబ్లం లేదు, వాడు ఒక పక్కన ఉంటాడు.
ఆ! హ్మ్.
కానీ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడికి నేను పేరు పెట్టాను, ఆ పేరుతోనే పిలవాలి, నేను చెప్పినట్టే కొలవాలి, లేకపోతే మిమ్మల్ని అందరిని చంపేస్తాను.
హ్మ్.
అటువంటి లుచ్చామతాలు ఎందుకవి?
ఎందుకు పనికి
కాదండి, దేవుడు లేడు అన్నవాడితో కూడా ప్రాబ్లం లేదు.
హ్మ్.
దేవుడు ఉన్నాడని చెప్పి ఇన్ని లక్షల మందిని చంపేస్తే ఆ మతం ఎందుకది?
అదే.
ఇప్పుడు పాకిస్తాన్ ఎందుకు పుట్టాలి?
హ్మ్.
బంగ్లాదేశ్ ఎందుకు పుట్టాలి? ఎవడికి ఉపకారం?
ఏ ఏం లేదు.
ప్రపంచానికి ఏం ఉపకారం? కొన్ని లక్షల మందిని చంపేదేమా, అదే ఉపకారం.
హ్మ్. మనుషులు పోతే
కాబట్టే ఎడారి మతములు నశించుగాక అని ఎందుకు చెప్తాను అనుకుంటున్నావు? ఇప్పుడు ఓ పిల్లోడు వాళ్ళ అమ్మ ఏడుస్తూ చెప్పింది, పాపం చదువుకోరా అని పంపించాము, ఆడ హాస్టల్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మని ఇప్పుడు అమ్మ అని పిలవట్లేదు.
హ్మ్. ఆ!
ఎందుకు పిలవట్లేదు అంటే ఆడి బైబిల్ ఎక్కిచ్చారు అక్కడ.
ఆ!
నువ్వు కూడా మతం మారిపో, అప్పుడే నిన్ను అమ్మ అంటానంటాడు.
హ్మ్. ఆ!
ఎంత లుచ్చా మతం అది.
అది. అది కరెక్టే కదా!
ఇంకొకడు వాళ్ళ అమ్మ చచ్చిపోతే వాడు మధ్యప్రదేశ్లో ఉంటాడంట.
ఆ! హ్మ్.
నేను రాను, వస్తే ఆవిడ కప్పెడితే వస్తాను, నిప్పు పెట్టేటట్టయితే నేను రాను.
ఆ!
పాప వాళ్ళ అక్క చేసింది.
హ్మ్.
ఈడు చెక్క మతంలోకి వెళ్ళడం వలన, ఒకడే కొడుకు ఈ బొక్కలో బైబిల్ ఎక్కడం వలన ఆడు వాళ్ళ అమ్మకి చేయలేదు.
హ్మ్. హ్మ్.
మన జాన్పాల్ అని మణికంఠ అతని అసలు పేరు, వాడు చెప్తున్నాడు.
హ్మ్.
ఓ గొర్రె అడిగాడు వాడిని, కొత్త గొర్రె, సార్ వాళ్ళ నాన్న చచ్చిపోతే మరి వాళ్ళ నాన్న హిందూ కదా, వీళ్ళంతా హిందువులు పుట్టినోళ్ళే కదా,
హ్మ్.
మీ తాత పేరేంటి మోజెస్?
మా తాత పేరు శేషయ్య.
శేషయ్య. శేషశైలవాస శ్రీ వెంకటేశ. సో మూలం ఇదే.
హ్మ్.
సో మధ్యలో ఏదో జ్ఞానం అయితే మేళం తయారైంది అనుకో, అది వేరే కథ.
హ్మ్.
వీడు వాళ్ళ అక్క పెట్టింది ఏంటి కర్మకాండ.
హ్మ్.
వీడు మణికంఠ అనే పాస్టర్ని అడిగాడు, సార్ ఒకవేళ మా నాన్న చచ్చిపోతే నేను మరి హిందూ సాంప్రదాయం ప్రకారం నేను అక్కడికి వెళ్ళాలా, తగలబెట్టాలా వద్దా అని అడిగాడు.
హ్మ్.
వీడు అన్నాడు, మనకు బొక్కల బైబిలే ముఖ్యం, కని పెంచి కష్టపడిన నాన్నకంటే అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అది అందుకని ఈ బొక్కల బైబిల్ వలన, ఎడారి మతాల వలన కుటుంబాలు కూలిపోతాయి, దేశాలు చీలిపోతాయి.
హ్మ్.
కలిపేది కావాలా విడగొట్టేది కావాలా చెప్పవా?
కలిపేది కావాలి.
అది వేదం, అది మన వాదం.
హ్మ్. అది.
సంగచ్చధ్వం సంవదధ్వం. నేను ఇలా వీడియో మాట్లాడి పెడతాను కదా, కింద వాడు తిడతాడు.
హ్మ్. హ్మ్.
పోనీ తిట్టేవాడి పేరు ఉంటుందా అంటే ఉండదు, SVDT అని ఉంటుంది.
ఆ!
ఆడి పేరు శ్రీ వెంకటేశ్వరరావు. ఆడు చెప్పడం, చెప్తే ఏమవుద్ది?
హ్మ్.
ఆవిడ వెంటనే radha manohar das చెప్పానా ఆడు కూడా మనకే పుట్టాడు అంటాడు.
సరే ఇది. హ్మ్.
అందుకని ఆడి పేరుతో రాడు.
హ్మ్.
పోనీ తిట్టాడు, ఎందుకు తిట్టాడో అడిగి తెలియదు. కేవలం తిడితే ఉపకారమే ఉంది.
ఏం పనేముంది?
ఏదో ఇప్పుడు నేను అక్కడికి ఇంటర్వ్యూలో చాలాసార్లు చెప్పాను, ఒరే నాది తప్పని ఒప్పించండిరా, నేను మళ్ళీ పబ్లిక్లో మైకట్టుకుని సారీ చెప్తానని.
ఆ! హ్మ్.
ఆ పని చేయరు. అంటే వాడు చేసింది తప్పు, వాడు ఒప్పుకోడు, పోనీ నా తప్పు అని ఒప్పించడం. ఎందుకు వచ్చింది మూర్ఖత్వం? అందుకని మూర్ఖ మతములు నశించుగాక, మూఢ మతములు నశించుగాక, అజ్ఞాన మతములు నశించుగాక, పాషండ మతములు నశించుగాక, ఎడారి మతములు నశించుగాక, విదేశీ మతములు నశించుగాక, దేశభక్తి లేని మతములు నశించుగాక. ఇవి సమస్యలన్నీ పోవాలంటే ఏం చేయాలి తెలుసా?
హ్మ్.
సుప్రీంకోర్టు కొంచెం బుర్రవాడి, అందులో కూడా బుర్రన్న వాళ్ళు ఉంటారు కదా,
హ్మ్. హ్మ్. హ్మ్.
చక్కగా సుమోటోగా తీసుకుని ప్రతి ఆగస్టు 15 జనవరి 26కి ప్రతి మసీదు, చర్చిలో, గుళ్ళో జెండా ఎగరేయాలి,
హ్మ్. హ్మ్.
వందే మాతరం పాడాలి, జనగణమని చెప్పాలి, లేకపోతే మూసేయండి అని ఓ తీర్పు ఇచ్చేయాలి.
ఆ! హ్మ్. హ్మ్.
ఓయో రూమ్లో ఎవరితో అయినా వెళ్ళొచ్చు, అలాంటివన్నీ ఇస్తుంటారు కదా.
అదే. అదే. హ్మ్.
మొగుడు తెచ్చింది తింటూ, మొగుడు తెచ్చింది కట్టుకుంటూ ఎవరితో అయినా తిరగచ్చు, ఇలాంటివన్నీ ఇస్తుంటారు కదా తీర్పులు.
హ్మ్.
అలా కాకుండా ఇలాంటివి ఇచ్చారు అనుకో బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఎందుకని? జనగణమన పాడడానికి 52 సెకండ్లు అవుతాయి.
హ్మ్.
అది ప్రతి థియేటర్లో పెట్టారు.
చేస్తారా?
పెడితే ఆడెవడో పోరంబోకు, మేమెందుకు నిలబడాలని సేపు అన్నాడు.
హ్మ్.
అనగానే ఈ పోరంబోకులు మీ ఇష్టం, మీ ఇష్టం ఏంటిరా, దేశం విషయంలో ఎవడైనా నిలబడాలి, లేకపోతే కాలు నరికి కూర్చోబెట్టండి నా కొడుకుని అని చెప్పాలి కదా.
హ్మ్. ఆ! అంతేనా? హ్మ్.
అది ఇలా ఇంక మనం ఏం చేస్తాం? ఇలాంటి దేశభక్తి లేనటువంటి దరిద్రులు పెద్ద పెద్ద పొజిషన్లో ఉంటే దేశం ఏం బాగుపడుతుంది?
హ్మ్.
అందుకని దేశాన్ని బాగు చేయాలంటే బాగు చేయొచ్చు, పెద్ద పొజిషన్లో ఉండే వాళ్ళకి దేశభక్తి ఉండాలి. ఇప్పుడు రేపు ఆగస్టు 15 వస్తుంది కదా,
హ్మ్.
అందరు హిందువులు జాతీయ జెండాకి శాల్యూట్ చేస్తారు, అందరు ముస్లింలు అందరు క్రైస్తవులు చేస్తారు అని గ్యారంటీ ఉందా?
ఆ! ఆ!
గ్యారంటీ ఉందా?
లేదు.
ఎందుకు లేదు?
ఆ!
ఎందుకంటే వాళ్ళకి అది ఎక్కింది.
ఆ!
ఒక ఆవిడ ధర్మగిరి అని తమిళనాడు స్కూల్ ప్రిన్సిపల్ మేరీ, 2 ఏళ్ల క్రితం జెండాకి శాల్యూట్ చేయలే.
ఆ! ఆ! ఆ!
ఎందుకు చేయవంటే బైబిల్ ఎక్కింది.
ఎందుకని? బైబిల్ ఎక్కితే జెండాకి ఎందుకు చేయాలి?
ఎందుకంటే నీకు 10 కమాండ్మెంట్స్ తెలుసా?
టెన్ కమాండ్మెంట్
10 కమాండ్మెంట్స్,
తెలుసు.
10 ఆజ్ఞలు అంటారు.
ఆ!
సో ఇప్పుడు ఈ క్రైస్తవం అనేటువంటి పార్టీకి లీడర్ ఎవరు అనుకుంటున్నావు?
ఆ!
ఎవరు అనుకుంటున్నావు నువ్వు?
ఎవరు? క్రైస్తవం అనే పార్టీకి లీడర్ ఎవరు అనుకుంటున్నావు? దీని ఫౌండర్ ఆచార్య తెలీదా?
ఏం మనకు తెలియదు.
యెహోవా.
యెహోవా.
దీనికి పర్మనెంట్ అధ్యక్షుడు యెహోవాయే. అతను ఏం చెప్పాడు 10 కమాండ్మెంట్స్లో? నేను తప్ప మీకు మరి ఒక దేవుడు ఉండకూడదు అన్నాడు. అలా ఎందుకు అన్నాడు తెలుసా పోనీ?
తెలియదు.
ఎందుకంటే ఇక్కడ మనం ఎంతమంది ఉన్నా మొత్తం 5గురు ఉన్నాం. నేను నీతో ఏం చెప్పానంటే, కాళ్ళు ఇక్కడ బ్యానెట్ మీద పెట్టి ఇగో నా కాళ్ళు మాత్రమే మొక్కాలి అన్నాను. విన్నావా? అంటే దాని అర్థం ఏంటి? నేను కాకుండా ఇంకా వేరే వాళ్ళు ఉన్నారనే కదా.
అదే కదా.
అర్థమైందా?
అర్థం.
నేను తప్ప మీకు వేరే దేవుడు ఉండకూడదు అన్నాడంటే అప్పటికి ఆల్రెడీ ఎవరో ఉన్నారని వీడి పార్టీ పెట్టే టైంకి.
ఉన్నారు.
సో ఈవిడ ఎందుకని జెండాకి శాల్యూట్ చేయలేదు అనుకుంటున్నావు? అతని అందులో ఏం చెప్పాడు 10 కమాండ్మెంట్స్లో? నన్ను తప్ప ఇంకెవరికీ నువ్వు మొక్కరాదు అన్నాడు. అందుకు
అందుకని జెండాకు మొక్కల అని
జెండాకి మొక్కం, అమ్మా నాన్నకి మొక్కం. అర్థమైందా?
మొక్కపోతే అట్ట అమ్మ నాన్నకు మొక్కాలి.
అది నువ్వు నీ బ్లడ్ ఇంకా పాడవలేదు కాబట్టి, నీ హెడ్ ఇంకా పాడవలేదు కాబట్టి నువ్వు అలా మాట్లాడుతున్నావు. అదే బైబిల్ ఎక్కితే నువ్వు కూడా అంతే. అందులో ఏం రాశారు తెలుసా? నువ్వు చదవలేదు కాబట్టి సరిపోయింది, కానీ బైబిల్ చదివితే నువ్వు వెంటనే దాన్ని తీసుకెళ్ళి కుప్పతోటలో పోసేస్తావు. బైబిల్ ఏం రాశారంటే, నీ తల్లినైన్ను నీ తండ్రినైన్ను నీ కుమారునైన్ను నీ కుమార్తెనైన్ను నువ్వు ప్రాణంతో సహా ద్వేషించకుండా యెడల నీవు నా వాడవు కావు అన్నాడు. అసలు ద్వేషించడం ఎందుకే?
ద్వేషించితే
ఇప్పుడు కూతురినైనా అమ్మనైనా నాన్ననైనా నువ్వు హోల్ హార్టెడ్గా ద్వేషించాలి అని చెప్తున్నాడు. ద్వేషించకపోతే నువ్వు నా వాడవు కావు అంటున్నాడు బైబిల్లో. ఇప్పుడు అసలు అమ్మని నాన్నని ద్వేషించాలా ప్రేమించాలా?
ప్రేమించాలి కదా.
ప్రేమించమని ఎవరు చెప్తున్నారు? సనాతన ధర్మం చెప్తుంది.
సనాతన ధర్మం.
మాతృదేవోభవ,
పితృదేవమ్మ.
ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఇది కదా పద్ధతి. కుటుంబాలను కూల్చేటువంటి ఎడారి మతాలు ప్రపంచానికి మంచి చేస్తాయా చెడు చేస్తాయా? కలిపేది ఉందా ఎడారి మతాల్లో? విడగొట్టేది ఉందా? ప్రపంచంలో ఏ హిందూ అయినా వేరే దేశానికి వెళ్ళి మెజారిటీ అయిపోయి మాకు దేశం దీన్ని ముక్కలు చేసేయని అన్నడా?
అన్న.
మనకు అలాంటి ఆలోచనలు రావు. మన పెద్దవాళ్ళు చెప్పలే, మన పుస్తకాలు చెప్పలే. మరి పాకిస్తాన్ ఎవరు పుట్టించారు? ఏ మతం పుట్టించింది?
పాకిస్తాన్.
మరి మరి ఈ దేశాన్ని 300 ఏళ్ల పాటు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు.
హ్మ్. హ్మ్.
ఎలా పరిపాలించారు? బైబిల్ ఎక్కడం వలన దేశాలని ఎలా ఆక్రమించాలి బైబిల్లో ఉంది
ఆ!
వాడు చాలా స్పష్టంగా. అందువలన వాళ్ళు ఈ దేశాన్ని ఆక్రమించి ఇక్కడ ఉన్న సంపద అంతా ఎత్తుకుపోయారు.
ఆ!
ఇంకా దిక్కులేక సుభాష్ చంద్రబోస్కు భయపడి మళ్ళీ మనకి ఇచ్చి వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ ఈ దేశాన్ని రెండు ముక్కలు చేసి కొన్ని లక్షల మంది హిందువులను చంపెళ్ళారు. కాబట్టి ఖచ్చితంగా ఎడారి మతాల నుంచి భారతదేశాన్ని కాదు ప్రపంచాన్ని రక్షించాలి. రక్షించాలంటే మనం ధర్మబద్ధంగా జీవించాలి. దేవుడు అనేవాడు ఉన్నాడు, అతనికి చాలా పేర్లు ఉన్నాయి. అందుకని ఓన్లీ 2 అక్షరాలతోనే పిలవాలి, 3 అక్షరాలతోనే పిలవాలి అంటే వాడు మూర్ఖుడు, మూఢుడు. అర్థమైందా? దేవుడు ఉన్నాడు లేడా?
నాడు.
ఏ పేరుతో పిలవాలి వాడిని? మన ఇష్టం. నేను రామ అంట, నువ్వు యేసు అను, వాడు అల్లా అంటాడు, ఇంకోటి ఎవడో గోవింద అంటాడు. అదే నువ్వు చెప్పిందే నువ్వు చెప్పిన అక్షరాలతోనే పిలవాలంటే అది మూర్ఖత్వం. మూర్ఖ మతంలో నశించుకాక. భారత్ మాతాకి.
జై.